సినీ పరిశ్రమ తీరుపై దిల్ రాజు అసంతృప్తి వ్యక్తం చేశారు. గద్దర్ అవార్డులు తీసుకునేందుకే కొందరు రాకపోవటంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన తేదీన అవార్డు తీసుకోవటానికి సమయాన్ని కేటాయించాలన్నారు. ప్రభుత్వం అవార్డులు ఇస్తుంటే అందరూ హాజరై తీసుకోవాలన్నారు దిల్ రాజు. ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సి ఉందని చెప్పారు. టాలీవుడ్ పై గౌరవంతో సీఎం స్వయంగా 2 గంటలకు పైగా స్టేజ్ పై ఉన్నారని తెలిపారు. షూటింగ్స్ తో బిజీగా ఉన్నా సరే అవార్డు ఫంక్షన్ కు తప్పకుండా రావాలన్నారు.
ఎవరిని అడిగినా కానీ ఈ మధ్య స్టార్ అల్లు అర్జున్ గారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము. అండ్.
ప్రభుత్వం నుంచి అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి. మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరిది. సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేటును మీరు అందరూ మీ డైరీలో నోట్ చేసుకొని మీకు అవార్డుకి అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డును స్వీకరించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరికీ this is my request and అర్థం చేసుకుంటారని కూడా అనుకుంటున్నాను.